Welcome to
Welcome to Nalla news channel. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యలను ఖండించిన మండల అధ్యక్షుడు పిరినాకి నవీన్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలంలో ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు ఆదేశాల మేరకు పిరినాకి నవీన్ అధ్యక్షతన భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ పై రాజ్యసభలో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఈరోజు అంబేద్కర్ సెంటర్లో అమిత్ షా వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించి నిరసన తెలియజేశారు. ఈ సందర్భంగా మణుగూరు మండల అధ్యక్షుడు పిరినాకి నవీన్ మాట్లాడారు.
ఏఐసిసి, టీపీసీసీ, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర గారి ఆదేశాల మేరకు నిన్న అమిత్ షా, కేంద్ర హోంమంత్రి అయిన అమిత్ షా గారు డాక్టర్ బిఆర్ భారత రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్ గారిని అవమానపరిచి అవహేళనగా మాట్లాడిన దానికోసం ఈరోజు మణుగూరు మండల కేంద్రంగా అంబేద్కర్ గారి సాక్షిగా నిరసన తెలియజేస్తూ అమిత్ షా గారు వెంటనే బేషరతుగా దేశ ప్రజలకు అందరికీ, అంబేద్కర్ అభిమానులకు, దేశ ప్రజలకు, రాజ్యాంగ నిర్మాణాన్ని అమలు చేస్తున్న మన భారతదేశ ప్రజలకు బేషరతుగా క్షమాపణ చెప్పి స్వచ్ఛందంగా వెంటనే రాజీనామా చేయాలి. లేదు అనుకుంటే పార్లమెంటు వెంటనే అతన్ని కేంద్ర హోంశాఖ నుంచి పార్లమెంటు సభ్యుడిగా కూడా అతన్ని బర్తరఫ్ చేయాలని చెప్పని మేము డిమాండ్ చేస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. మన ప్రపంచంలోనే అత్యంత పవిత్రమైనది మన భారత రాజ్యాంగం. మన భారత రాజ్యాంగాన్ని ప్రపంచంలో వివిధ దేశాలు కూడా స్వాగతిస్తూ గౌరవిస్తున్న ఈ శుభతరుణంలో భారతదేశమే మనకు ఒక రోల్ మోడల్గా ప్రపంచంలో ఖ్యాతించబడుతున్న ఈ టైంలో భారత రాజ్యాంగాన్ని, భారతదేశ ఖ్యాతిని అడ్డం పెట్టుకొని వివిధ ప్రపంచాలలో, దేశాలలో పర్యటిస్తున్న మీరు ప్రజాధనాన్ని నిరుపయోగం చేస్తూ దాన్ని అడ్డం పెట్టుకొని ఆ రాజ్యాంగం ద్వారానే ఇలా పదవులు పొందారు. ఆ రాజ్యాంగం ద్వారానే మీరు ఇలా అంబేద్కర్ గారు పుణ్యం అంటూ ఇలా కేంద్ర హోంమంత్రి అయ్యారు, మీరు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయ్యారు. ఈరోజు పారదర్శకంగా భారత రాజ్యాంగం అమలవుతున్న సమయంలో కుట్రపూరితంగా చాలా దారుణంగా అంబేద్కర్ గారిని హేళన చేసి దేశభక్తి మీకే కాదు, దేశ ప్రజల్లో ప్రతి ఒక్కరిలో దేశభక్తి దాగుంది. కాబట్టి భారతదేశం అన్ని మతాలకు, కులాల మతాలకు అతీతంగా ఈరోజు భారతదేశం వెదజల్లుతుంది. ప్రపంచంలోనే ఒకటే కులానికి ఒకటే మతానికి ప్రసిద్ధి కాదు భారతదేశం. అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని రకాల సామాజిక వర్గాలు అందరూ సస్యశ్యామలంగా జీవించే ఈ భారతదేశంలో ఇలా కావాలని కులాలు, మతాలు అంబేద్కర్ రాజ్యాంగం రాసిన అంబేద్కర్ పైన అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఏదో కుట్రపూరితమైన నిర్ణయం చేస్తున్న బీజేపీ వెంటనే దీన్ని కాంగ్రెస్ పార్టీ మణుగూరు మండల అధ్యక్షుడిగా ఇక్కడ ఖండిస్తా ఉన్నాం. ఈ నిరంకుశ పాలన మీద అంతమొందించే సమయం ఇంకా పోయినసారి ఏదో కన్ను లొట్టపోయి బయటపడ్డాడు పడ్డరు తప్ప ప్రజలు విశ్వసించట్లేరు. మీ యొక్క విశ్వాసాన్ని కూడా కోల్పోయారు. ఇప్పటికైనా బేషరతుగా అంబేద్కర్ గారిని అవమానించినందుకు బేషరతు క్షమాపణ చెప్పి కేంద్ర హోంమంత్రిగా వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. జై కాంగ్రెస్!